నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము 17, 18 మరియు 19వ అధ్యాయములు. భగవంతుడగు శివుని కృపచేత యజ్ఞదత్త కుమారునకు కుబేరపదవి లభించుట, పరమశివునితో ఆయనకు స్నేహము కలుగుట. సూతుడు పలికెను, మునీంద్రులారా, బ్రహ్మవచనములను విని నారదుడు వినయముతో ఆయనకు నమస్కరించెను మరియు ఇట్లడిగాను: స్వామి, భక్తవత్సలుడు భగవంతుడగు శంకరుడు కైలాస పర్వతమునకు ఎప్పుడు వెళ్ళెను? మహాత్ముడగు కుబేరునితో మైత్రి ఎప్పుడు జరిగెను? పరిపూర్ణ మంగళ విగ్రహుడగు మహాదేవుడు అచట ఏమి చేసెను? ఇదంతయు నాకు వివరముగా తెలుపుము. వినుటకు నా మనస్సు కుతూహలము చెందుచున్నది. బ్రహ్మ నుడివెను, నారద, చంద్రమౌళీశ్వరుడగు శంకరుని చరిత్రను వర్ణించెదను వినుము. ఆ స్వామి కైలాస పర్వతమునకు ఎట్లు వెళ్ళెను, కుబేరునితో మైత్రి ఎట్లు జరిగెను, ఇదంతయు తెలిపెదను. కాంపిల్య నగరమునందు యజ్ఞదత్తుడను బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మిగుల సదాచార సంపన్నుడు. అతనికి గుణనిధి అను పుత్రుడుండెను. పెద్దవాడైన గుణనిధి గొప్ప దురాచారపరుడు, జూదరిగా మారెను. అట్టి తన కుమారుని సహింపలేక యజ్ఞదత్తుడు అతనిని పరిత్యజించెను. గుణనిధి ఇంటి నుండి వెడలిపోయెను. అనేక దినముల వరకు ఆకలితో దిక్కుతోచక తిరుగుచుండెను. ఒకరోజు అతడు నైవేద్యమును దొంగలించు తలంపుతో శివమందిరమునకు వెళ్ళెను. అచట అతడు తన వస్త్రమును నిప్పుతో రగిల్చి వెలుగును కలుగజేసెను. ఇట్లు శివభగవానునకు దీపమును వెలిగించినట్లయ్యెను. అప్పుడతడు దొంగతనము చేయుచుండగా పట్టుబడెను. అతనికి ప్రాణదండన విధించబడెను. తాను చేసిన చెడు పనుల కారణమున యమదూతల చేత బంధింపబడెను. ఇంతలో శివభగవానుని పార్షదులు వచ్చి చేరిరి. వారు అతనిని బంధనముల నుండి విడిపించిరి. శివగణ సాంగత్యము చేత అతని హృదయము పరిశుద్ధమయ్యెను. కనుక అతడు వారి వెంట శివలోకమునకు వెళ్ళెను. అచట దివ్యభోగములను అనుభవించి ఉమామహేశ్వరుని సేవించి కొంతకాలము గడిచిన తరువాత అతడు కళింగరాజగు అరిందమునకు పుత్రుడయ్యెను. అక్కడ అతడు దముడను నామముతో పరిగణింపబడెను. భగవంతుడగు శివుని సేవలో సదా నిమగ్నుడై ఉండెను. ఇతర బాలురతో కలిసి శివుని భజనలు చేయుచుండెను. క్రమముగా యువకుడయ్యెను. తండ్రి మరణించిన తదుపరి రాజసింహాసనమును అధిష్ఠించెను. రాజగు దముడు మిక్కిలి ఆనందముతో శివధర్మమును దేశదేశముల మూలమూలలా ప్రచారము చేయసాగెను. మహారాజును అణిచివేయుట ఇతరులెవ్వరికీ సాధ్యము కాకుండెను. బ్రాహ్మణోత్తమ, శివలింగములన్నింటియందు దీపములను వెలిగించుట తప్ప ఇతర ధర్మమునేమియు అతడెరగడు. శివమందిరములన్నిటియందు తప్పక దీపారాధన జరగవలెనని తన రాజ్యమునందలి గ్రామాధ్యక్షులను పిలిపించి ఆజ్ఞాపించెను. దీనిని గురించి వేరుగా ఆలోచించకూడదని కూడా తెలిపెను. జీవన పర్యంతము ఈ ధర్మమును పాటించుట వలన దమమహారాజు ప్రశంసనీయమైన ధన సంపదలను ప్రోగు చేసుకొనెను. తరువాత ఆ మహారాజు కాలధర్మమును పొందెను. దీపదానము యొక్క వాసన ఆయన అనేక శివాలయములందు అసంఖ్యాకములైన దీపములు వెలిగింపజేసెను. తత్ఫలితముగా జన్మాంతరమున అతడు రత్నమయ దీపకాంతులకు ఆశ్రయమైన అలకా నగరమునకు అధిపతి అయ్యెను. ఇట్లు భగవంతుడగు శివునికి చేయు ఏ కొద్ది పూజ గాని ఆరాధన గాని సమయానుకూలముగా గొప్ప ఫలమునొసగును. కావున ఉత్తమ సుఖములను గోరు పురుషులు దీని నెరింగి శివుని తప్పక భజింపవలెను. దీక్షితుని పుత్రుడగు ఆ వ్యక్తి ఎల్లవేళలా అన్ని విధములైన అధర్మములయందే మునిగి తేలుచుండెను. దైవయోగమున శివాలయమునందు ధనమును దొంగిలించుటకు వెళ్ళెను. అతడు స్వార్థపరుడై తన వస్త్రమును దీపపు వ్రతిగా చేసి వెలిగించెను. అట్టి ప్రకాశముతో శివలింగమును ఆవరించిన అంధకారమును తొలగించెను. ఈ సత్కర్మ ఫలముగా కళింగ దేశమునకు రాజయ్యను. తద్వారా ధర్మమునందు అతనికి అనురాగము పెరిగెను. దీప సంస్కారము అతనిలో ఉదయించగా శివాలయములందు దీపములను వెలిగింపజేసి దిక్పాలకుని పదమును పొందెను. మునీంద్ర, చూడుము, అతడు చేసిన పని ఏమిటి? అతడు పొందిన దిక్పాలక పదవి ఏమిటి? మానవ మాత్రుడగు ఆ ప్రాణి ఎంతటి ఔన్నత్యమును అనుభవించుచున్నాడు? నాయన, శివుడు అతని ఎడల ప్రసన్నుడు అయిన విధమును గూర్చి తెలుపబడినది. పరమాత్ముడైన పరమశివునితో అతనికి కలిగిన మైత్రిని గురించి నీకు వివరించి చెప్పెదను. ఏకాగ్రచిత్తుడవై వినుము.
నారద, ఇది మొదటి పద్మకల్పమునకు చెందిన విషయము. నా అనగా బ్రహ్మ మానవపుత్రుడగు పులస్త్యునకు విశ్రవుడు జన్మించెను. విశ్రవునకు వైశ్రవణుడు అనగా కుబేరుడు అను కుమారుడు జన్మించెను. అతడు పూర్వకాలమున భయంకరమగు తపస్సు ద్వారా త్రినేత్రధారి అయిన మహాదేవుని ఆరాధించి విశ్వకర్మ నిర్మితమైన అలకాపురికి అధినేతయ్యై అనేక భోగములను అనుభవించెను. ఆ కల్పము గడిచిపోవగా మేఘవాహన కల్పము ఆరంభమయ్యను. ఆ సమయమున వెలుగును దానమునర్చిన ఆ యజ్ఞదత్తుని పుత్రుడు కుబేరుని రూపంలో అత్యంత ఉగ్రతపమునరింపసాగెను. దీపములను వెలిగించుట వలన కలుగు శివభక్తి ప్రభావమును తెలుసుకొని శివుని చిత్ప్రకాశికయగు కాశీనగరమునకు వెళ్ళెను. అచట తన చిత్తరూపమగు రత్నమయ దీపములను వెలిగించి ఏకాదశ రుద్రులను ఆవాహనము చేసెను. తదుపరి అనన్యమగు భక్తి ప్రేమ భావములతో కూడి తన్మయముతో శివధ్యానమునందు నిమగ్నుడయ్యను. అట్టి నిశ్చల భావమునందు నిలిచిపోయెను. ఈ విధంగా అతడు శివుని ఏకత్వమునకు పాత్రుడయ్యను. తపస్సను అగ్నితో మండిపోవుచుండెను. కామము క్రోధములనెడు విఘ్నకారకములైన మిడతల దాడికి అతీతుడయ్యను. ప్రాణనిరోధకమగు వాయుశూన్య ప్రదేశమున నిశ్చల భావముతో ప్రకాశించుచుండెను. నిర్మల దృష్టి వలన స్వరూపము కూడా నిర్మలముగా ఉండెను. శివలింగమును ప్రతిష్ఠించి సద్భావ రూప పుష్పములతో ఆ స్వామిని పూజించెను. నాటి నుండి అతడు తపస్సు చేయగా చివరకు అతని శరీరమునందు అస్థికలు చర్మము తప్ప ఏమాత్రము మిగిలి ఉండలేదు. ఈ విధముగా అతడు 10,000 సంవత్సరముల వరకు తపమునర్చెను. తదనంతరము విశాలాక్షి పార్వతితో కూడి విశ్వనాథుడు కుబేరుని దగ్గరకు వచ్చెను. ఆ స్వామి ప్రసన్నచిత్తుడై అలకాపతి వైపు చూచెను. ఆయన శివలింగమునందు మనస్సును నిలిపి కర్రవలె స్థిరభావముతో కూర్చొని ఉండెను. అప్పుడు భగవంతుడగు శివుడు, అలకాధిపతి, నేను వరమునివ్వదలచి తిని, నీ కోరికను తెలుపుము అని పలికెను. ఈ మాటలను వినిన తపోధనుడగు కుబేరుడు కళ్ళు తెరవగానే తన ఎదుట సాక్షాత్కరించిన ఉమావల్లభుడు భగవంతుడగు శ్రీకంఠుడు తన ఎదుట నుండుట చూచెను.
ఆ స్వామి ఉదయకాలమునందలి వేలాది సూర్యుల ప్రకాశము కంటే మిగుల తేజస్శాలి అయియుండెను. ఆయన మస్తకము నుండి చంద్రుడు తన ప్రకాశమును అన్ని వైపులా విరజిమ్ముచుండెను. శంకర భగవానుని తేజస్సుతో కుబేరుని కళ్ళు జిగేలమనుపుచుండెను. అతని తేజస్సు వెలవెలబోవుచుండెను. అతడు కళ్ళు మూసుకొనెను. కోరికలకు అతీతుడై విరాజిల్లుచున్న దేవేశ్వరుడగు శివునితో ఇట్లు పలికెను: ప్రభు, మీ చరణారవిందములను దర్శించుటకు నేత్రముల దృష్టికి శక్తిని ప్రసాదింపుడు. మీ ప్రత్యక్ష దర్శనము కలుగుటయే నాకు అన్నింటికంటే గొప్ప వరము. ఈశ్వర, ఇతర మనోరథములతో నాకేమీ ప్రయోజనము కలుగును? చంద్రశేఖర ప్రభు, మీకు నమస్కారము. కుబేరుని మాటలను విని దేవాదిదేవుడగు ఉమాపతి తన అరచేతితో అతనిని స్పృశించెను. చూచుటకు శక్తిని ప్రసాదించెను. దృష్టి శక్తి లభించగానే యజ్ఞదత్తుని కుమారుడు విప్పారిన కళ్ళతో ఉమాదేవి వైపు చూడసాగెను. అతడు మనస్సులో ఇట్లు ఆలోచింపసాగెను: భగవంతుడగు శంకరుని వద్ద ఈ సర్వాంగ సుందరి ఎవరు? నన్ను మించిన తపస్సు కంటే ఎట్టి తపమాచరించినది? ఈ రూపము, ఈ ప్రణయము, ఈ సౌభాగ్యము, అనంతమైన శోభ అన్నియును అత్యద్భుతమును గొలుపుచున్నవి అని ఆ బ్రాహ్మణ కుమారుడు మాటిమాటికి పలుకసాగెను. పదే పదే ఇట్లు పలుకుచు క్రూర దృష్టితో ఆమె వైపుకు చూడసాగెను. అప్పుడు ఆ దేవదేవి అతని వైపు చూచెను. వెంటనే అతని ఎడమ కన్ను పగిలిపోయెను. అప్పుడు ఆ దేవదేవి పార్వతీదేవి మహాదేవునితో ఇట్లు పలికెను: ప్రభు, దుష్టుడగు ఈ తపస్వి మాటిమాటికి నా వైపునకు చూచి ఏమి వాగుచున్నాడు? మీరు నా తపస్సు యొక్క తేజస్సును ప్రకటింపుడు. మహాదేవి మాటలను విని పరమేశ్వరుడు నవ్వుచూ ఆమెతో ఇట్లు పలికెను: ఉమా, ఇతడు నీ కుమారుడు. ఈతడు నిన్ను క్రూర దృష్టితో చూచుటలేదు, నీ తపో సంపదను వర్ణించుచున్నాడు. ఇట్లు ఆ దేవితో చెప్పి శివుడు మరలా ఆ బ్రాహ్మణ కుమారునితో ఇట్లు పలికెను: వత్స, నేను నీ తపస్సునకు సంతసించి తిని, నీకు వరమియ్యదల్చి తిని. నీవు సకల నిధులకు స్వామివి, గుహ్యకులకు రాజువు కమ్ము. సువ్రత, యక్షులకు, కిన్నెరులకు, రాజులకు కూడా రాజువై పుణ్యములను చేసి పరిపాలించువాడవై అందరకు ధనదాతవు కమ్ము. నాతో నీవు సదా మైత్రిని కలిగి ఉండుము. నేను నిత్యము నీ దగ్గరనే నివసించెదను. మిత్రమా, నీ ప్రేమను పెంపొందించుటకే నేను అలకానగర సమీపముననే ఉందును. రమ్ము, ఈ ఉమాదేవి చరణములకు సాష్టాంగ ప్రణామము చేయుము. ఈమె నీ తల్లి. యజ్ఞదత్త కుమార మహాభక్త, నీవు మిక్కిలి ప్రసన్నచిత్తుడవై ఈమె చరణములకు నమస్కరింపుము. బ్రహ్మ ఇట్లు పలికెను: నారద, ఇట్లు వరమునొసగి భగవంతుడగు శివుడు పార్వతీదేవితో మరలా ఇట్లు చెప్పెను: దేవేశ్వరి, ఇతనిపై కృప చూపుము. తపస్విని, ఇప్పుడు ఇతడు నీ కుమారుడు. భగవంతుడగు శంకరుని ఈ మాటలను విని జగన్మాత పార్వతీదేవి ప్రసన్నచిత్తురాలై యజ్ఞదత్త కుమారునితో పలికెను: వత్స, భగవంతుడగు శివుని యందు నీవు సదా నిర్మల భక్తిని కలిగి ఉండుము. నీ ఎడమ కన్ను పగిలిపోయెను కనుక ఒకే పింగళ నేత్రమును కలిగి ఉండుము. మహాదేవుడు ఇచ్చిన వరములన్నీయు నీకు సులభతరములగును. నాయన, నా రూపమును చూచి ఈర్ష్యపడితివి కనుక నీవు కుబేరనామమున ప్రసిద్ధుడవగుదువు. ఇట్లు కుబేరునకు వరమొసగి పార్వతీదేవితో కూడి మహేశ్వరుడు తన విశ్వేశ్వర ధామమునకు వెళ్ళిపోయెను. ఇట్లు కుబేరుడు భగవంతుడగు శంకరుని మైత్రిని పొందెను. అలకాపురి సమీపముననే కైలాస పర్వతము కలదు. అచటనే భగవంతుడగు శంకరుడు నివసింపసాగెను. అధ్యాయములు 17, 18 మరియు 19 సమాప్తం.